INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం జిల్లాలో జరుగుతున్న చట్ట వ్యతిరేక కార్యకలాపాల నియంత్రణకు శాఖాపరంగా తాము చర్యలు తీసుకుంటున్నప్పటికీ వాటి నిర్మూలనకు ప్రజలు కూడా ముందుకు రావాలని విజయనగరం జిల్లా ఎస్పీ వ‌కుల్ జిందాల్ అన్నారు. ఇటీవలే జిల్లాలో గంజాయి అక్రమ రవాణా తగ్గుముఖం పట్టిందని, అది సిబ్బంది సమర్థత, సీసీ కెమెరాలు పెట్టడం వల్లేనని అన్నారు. ఇంతవరకు జిల్లాలో నాలుగు వందల సీసీ కెమెరాలు ఉన్నాయని, ఇక వాటిని పెంచేందుకు ప్రజలు కూడా ముందుకు వస్తే మరింతగా నేరాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందన్నారు. ప్రజల సహకారంతో విజయనగరం టూ టౌన్ సీఐ శ్రీనివాస్, ఆయన బృందం మురళీ, కృష్ణమూర్తి, పైడితల్లి స్థానిక నేతలతో పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ ను ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా సచివాలయ సిబ్బంది, ఎంఎస్పీలను ఉద్దేశించి ఎస్పీ వ‌కుల్ జిందాల్ మాట్లాడారు. అనంతరం సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన దాతలను ఎస్పీ దుశ్శాలువ, మెమోంటోలతో సత్కరించారు.
అందరికీ కంగ్రాచులేషన్స్, మంచి పని చేశారు. అండ్ ఇదే విధంగా ఈ- దీని కాకుండా కూడా వాళ్ళు అంతా చాలా యాక్టివ్గా, చాలా బాగా ఆ, ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో, ప్రతి ఒక్క దాంట్లో మంచి పని చేస్తున్నారు, కష్టపడి పని చేస్తున్నారు. సో మన టౌన్ ఏరియాలో ఈ క్రైమ్, రాత్రి అల్లరి చిల్లరగా తిరగడము, తర్వాత గంజాయి, ఇవన్నీ చాలా తగ్గుముఖం పట్టాయి లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో. సో అందరూ చేసిన కృషి వల్ల ఈ అన్ని రిజల్ట్స్ మనం మనకి వస్తున్నాయి. సో దానికోసం కూడా అందరికీ నేను అభినందిస్తున్నాను. ఇదే విధంగా ఇదే సేమ్ సేమ్ ట్రెండ్ రాబోయే రోజుల్లో కూడా కంటిన్యూ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you.
Thank you sir.
ఉన్నాయి కంబైన్డ్ డిస్ట్రిక్ట్లో, మన జిల్లాలో అంటే విజయనగరం జిల్లాలో ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటాయి. సో దానికి కాకుండా ప్రతి ఒక్క ఏరియాలో, ప్రతి వీధిలో, ప్రతి మార్కెట్లో కెమెరాలు ఉండాలి. దానికి పబ్లికే ముందుకు వచ్చి పబ్లిక్ పెడితే దానికి పబ్లిక్కే దానికి ఉపయోగాలు కనిపిస్తాయి. సో అక్కడ సేఫ్టీ సెక్యూరిటీ పెరుగుతుంది, అక్కడ దొంగతనాలు తగ్గుతాయి, అక్కడ కొట్లాట్లు తగ్గుతాయి. సో దానికి డైరెక్ట్ ఇంపాక్ట్ మీకు కనపడుతుంది. సో అందరూ కూడా ఇంకా ఎక్కడైతే ఇంకా పెట్టాలో ఆ, అక్కడ కూడా త్వరగా పెట్టాలని నేను ఆ, విజ్ఞప్తి చేస్తున్నా. అండ్ ఇదే ఎగ్జాంపుల్ తీసుకొని, ఈ టూ టౌన్ పోలీస్ ఎగ్జాంపుల్ తీసుకొని మిగతా స్టేషన్స్లో కూడా ఇదే విధంగా ఏర్పాటు చేస్తాను చేస్తారని నేను ఆశిస్తున్నా. సో ఇంకొకసారి టూ టౌన్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.